Hi, hello, welcome and welcome back to my channel. 2 days నుంచి వరుసగా కంటిన్యూస్‌గా వాన పడుతూనే ఉందండి. ఈ వానలో అయితే కనుక బయట చల్ల చల్ల క్లైమేట్‌కి ఏం తినాలా అని ఆలోచిస్తున్నారా? ఈ రెయిన్ సీజన్‌లో వచ్చే ఇన్ఫెక్షన్స్ నుండి గాని జలుబు, దగ్గు, జ్వరం అలాగే డైజెషన్ ప్రాబ్లమ్ నుంచి మనకి రిలీఫ్ ఇవ్వడానికి మనం ఈ రైస్ అనేది చేసుకోండి. చాలా అంటే చాలా బావుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని బాండీలో లైట్‌గా ఆయిల్ అనేది వేసి అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయండి. టేస్ట్ చాలా బావుంటుంది. అది కూడా మరిగిన తర్వాత చక్కగా లైట్‌గా తాలింపులు యాడ్ చేయండి. తాలింపులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆనియన్స్, మిర్చి అనేది యాడ్ చేయండి. అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేయండి. యాడ్ చేశాక నెక్స్ట్ వచ్చేసరికి వామ్ అనేది యాడ్ చేయండి. ఏంటి వామ్ అనుకుంటున్నారా? వామ్ రైస్ అండి. వామ్ అనేది చాలా మంచిది. స్టమక్ కూడా చాలా మంచిది. ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది. అండ్ అలాగే మనం పిల్లలకి కూడా అప్పుడప్పుడు కూడా ఈ వామ్ రైస్ అని పెడితే చాలా యూజ్‌ఫుల్ ఉంటుందండి. బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అండ్ అలాగే అన్నీ వేగిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రైస్ అనేది యాడ్ చేయండి. రైస్ కూడా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసి మొత్తం ఒక 2 మినిట్స్ పాటు చక్కగా మగ్గపెట్టుకోండి. ఆఫ్టర్ that కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇంకేముంది, నెక్స్ట్ రెడీ టు ప్లేటింగ్. తింటకి వెళ్దాం రండి. ఈ వామ్ రైస్‌తో పాటు ఇందాక వేడివేడిగా జిలేబీలు తెచ్చారండి. ఇవి కూడా తింటే అబ్బా! ఎంత కమ్మగా ఉందో. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా!